హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పప్పును ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సీజన్లో మనకి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ ఈ మామిడికాయ పప్పును ఒక్కసారి ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకోవాలి. వీటిని 3-4 సార్లు శుభ్రంగా కడగాలి. ఇక్కడ టైం లేదు కాబట్టి నేను వెంటనే కడిగి మీకు పప్పు చేసి చూపిస్తున్నానండి. లేదంటే ఒక గంట ముందుగా మనం పప్పులు నానబెట్టుకున్నామంటే హెల్తీ కూడా. ఇప్పుడు మనం పప్పు నానబెట్టుకోలేదు కాబట్టి ఒక కప్పు పప్పుకి 4 కప్పుల వాటర్ని తీసుకోవాలి. అదే కందిపప్పును గంట ముందు నానబెట్టుకున్నట్టయితే 3 కప్పుల వాటర్ సరిపోతుందండి. ఇలా 4 కప్పుల వాటర్ని వేసుకొని ఇందులోకి ఒక 10 దాకా పచ్చిమిర్చిని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును, అలాగే మనం తినగలిగే పులుపును బట్టి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం తీసుకున్న కందిపప్పుకు సరిపడా మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అది పులుపు ఉన్నవైతే తక్కువగాను, పులుపు లేని మామిడికాయలు అయితే కాస్త ఎక్కువగాను వేసుకోవాలి. ఇలా మామిడి ముక్కల్ని వేసేసి ఒకసారి ఇదంతా బాగా కలిపి ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ని వేసేసి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు మనకి బాగా మెత్తగా మెదిపోవాలంటే 4 లేదా 5 విజిల్స్ పెట్టినా కానీ పప్పు అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ లేదా 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేసి స్టవ్ ఆపేసి ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. ఈ పప్పు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా ఎన్నో రకాల పప్పులను తింటూ ఉంటాం. ఒక్కసారి ఈ మామిడికాయ పప్పును చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మూత తీసేసి పప్పు గిద్దెతో కానీ లేదా స్మాషర్తో కానీ మెత్తగా మెదిపేసుకోవాలి. మనం తీసుకున్న ఈ వాటర్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. ఈ మామిడికాయ పప్పు అనేది ఇలా ముద్దగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. చాలా లూజ్గా ఉందనుకోండి పప్పు అంత రుచిగా రాదు. ఇలా మెదిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పోపు పెనం పెట్టేసుకొని అందులోకి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్రని వేసి ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి ముక్కల్ని, చిటికెడు ఇంగువని, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న మంట మీద పోపును బాగా ఫ్రై చేసుకొని ఈ పోపును బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆపేసేసి 1 స్పూన్ దాకా కారం పొడిని వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒక 10 దాకా పచ్చిమిర్చిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం తినగలిగే కారాన్ని బట్టి ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని అలాగే పచ్చిమిర్చిని కలిపి వేసుకుంటేనే ఈ పప్పు చాలా బాగుంటుంది. మీరు ఇలా పోపులు కాకుండా డైరెక్ట్గా పచ్చిమిర్చితో సహా ఎండుమిర్చిని అయినా వేసుకొని చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇలా రెండింటిని వేసి చేసుకుంటే. ఇలా పోపులో ఎండుమిర్చి కారాన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి వేసేసి అంతా కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి కొత్తిమీర అస్సలు వేసుకోకూడదు. ఆ ఫ్లేవర్ ఈ మామిడికాయ పప్పును డామినేట్ చేస్తుంది కాబట్టి కొత్తిమీర వేసుకోకుండా ఇలాగే మనం ప్లెయిన్గా తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, రైస్లోకైనా రోటీలోకైనా. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయండి.